అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చిత్రాల గురించి మనం ఈ మధ్య కాలంలో జరిగిన రాజకీయ చిత్రాలు, ముఖ్యంగా ఒక 3-4 చిత్రాలు మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. మొదటిగా మనం మాట్లాడుకోవాల్సిన చిత్రం ఏంటంటే ఫేక్ ప్రచారం. సాక్షి పేపర్ కావచ్చు, లేదా వైఎస్ఆర్సిపి అఫీషియల్ ఫేస్బుక్లు, ట్విట్టర్లు వాళ్ళ పేజీలు కావచ్చు. ఒకప్పుడు ఎలా అంటే ఒక ప్రచారం, ఒక మాట అనాలి అంటే 1,00,000 సార్లు ఆలోచించేవారు. అంటే ఇందులో ఎంత నిజం ఉంది, నిజం ఉందో లేదో అని తెలిస్తే తప్పితే ఆ న్యూస్ వేయడానికి రెడీ అయ్యేవారు కాదు. అంటే ఖచ్చితమైన ప్రూఫ్లు ఉంటే కానీ ఆ న్యూస్ చెప్పలేకపోయేవారు. ఇప్పుడు అసలు వీళ్ళ ఇష్టం అనమాట. అంటే ఎగ్జాంపుల్కి చెప్తాను, అంటే వాళ్ళు ఏ రకమైన ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు అన్నది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, ఆ కేంద్ర మంత్రి కూడా వచ్చి చెప్తారు, అయ్యా కేంద్రానికి కూడా అలాంటి ఉద్దేశం ఏం లేదయ్యా, మేము వీటిని ఎలా బాగు చేయాలా, స్టీల్ ప్లాంట్ని మళ్ళీ పాత రోజులు ఎలా తీసుకురావాలా అని చూస్తున్నామయ్యా, అంతే తప్పితే మాకు అలాంటి ఉద్దేశం లేదయ్యా. ఆ వార్త మరి ఉండదు. ప్రైవేటీకరణ బస్. ఆ మధ్యకాలంలో పవర్ స్టార్ బ్రాండ్ విస్కీ, జన సైనికుల్ని సంతోషపరచడానికి ప్రారంభించిన విస్కీ బ్రాండ్, అది పంజాబ్లో 30 ఏళ్ళు 50 ఏళ్ళ నుంచి ఉన్న బ్రాండ్ అది. పవర్ స్టార్ 39 అని చెప్పి అప్పటి నుంచి తాగుతూనే ఉన్నారు వాళ్ళు. అప్పటికి ఆయన పుట్టారు, పుట్టారు లేదో కూడా తెలియదు పవర్ స్టార్ గారు. మొత్తం అప్పటి నుంచి ఉన్న బ్రాండ్, అవసరం లేదు. పవర్ స్టార్ అని ఎవడు చెప్పాడు, ఒక ఖాళీగా ఉన్న కార్యకర్త లేదా విలేకరి ఎవడో ఒకడు వాళ్ళకి సంబంధించి అధికార పేజీలో పోస్టింగు సాక్షిలో తెల్లారి నుంచి సాయంత్రం వరకు చూపించింగు. అంటే అసలు ఫేక్ని ఏ రేంజ్లో ఇదే నిజం అని చెప్పి జనాల మీద రుద్దడానికి ట్రై చేస్తున్నారంటే, వాళ్ళకి ఇప్పటికీ వాళ్ళకి ఫాలోయింగ్ ఉన్న ఆ పర్సంటేజ్ ఎంతో కొంత ఆ జనాల్ని ఏమనాలో కూడా తెలియని పరిస్థితి. ఇసుక ఫ్రీ ఫర్ ఎగ్జాంపుల్, ఫ్రీ కాదు సార్, లోడింగ్కి 200 రూపాయలు 500 రూపాయలు అవుతుంది అని అంటే no, it is not free. వీళ్ళు చేసిన పాపాలు వాటి గురించి ఎవ్వరికీ అవసరం లేదు. ఆ లోడింగ్కి అయిన ఖర్చుకి దానికి విపరీతమైన ఫేక్ ప్రచారం, సేయింగ్ ఇది కానే కాదు, ఇది ఫ్రీ కాదు అని చెప్పి. ఇంకా ఇలా అసలు వెతికి తీస్తే అన్నీ ఫేక్ ప్రచారాలే ధైర్యంగా రాస్తున్నారు. అంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏది కావాలంటే అది రాసి ఆ ఫేక్ ప్రచారాల్ని అలా ప్రచారం చేస్తూనే ఉన్నారు, ఉంటారు. ఇంకా మనం ఏం చేయలేం. కొన్ని రోజులకి ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితికి వస్తుంది. అంటే ఫేక్ ప్రచారంలో పీక్ ఒకటి నేను చెప్తాను.
శ్రీనివాస్ గారు, మానిం శ్రీనివాస్ అని జర్నలిస్ట్ ఉంటారు, AP 175 channel. ఆయనకి చాలామంది సబ్స్క్రైబర్లు ఉంటారు, ఆయనకి రోజుకి మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తాయి. ఆయనకి ఒక అమెరికాలో ఉన్న ఒక వ్యక్తి సబ్స్క్రైబర్ ఆయన్ని పింగ్ చేసి, మీరు సాక్షి పేపర్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాలు పెట్టడానికి 18 కోట్లు ఖర్చు పెట్టారు జగన్మోహన్ అని చెప్పి చెప్తున్నారు. మరి రామోజీ గారి ఫంక్షన్కి టీడీపీ వాళ్ళు కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు, దాని గురించి చెప్పండి అని అంటున్నాడు. సరే, ఎక్కడ పెట్టారు, దాని గురించి డీటెయిల్స్ ఇవ్వండి సార్ అని అంటే, ఎవడో వీడియో చేసాడో ఆ డీటెయిల్స్ ఇస్తానంటాడు. అంటే బేసిక్గా ఫేక్ ప్రచారానికి ప్రోగా ఉన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు అమెరికాలో ఉన్నా కూడా, లండన్లో ఉన్నా కూడా దేవుడు వాళ్ళకి ఎలాంటి విచక్షణ జ్ఞానం కూడా ఇవ్వలేదు. అంటే వాళ్ళు ఏం చదువుకున్నారో, వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారో, వాళ్ళు ఏ పరిస్థితిలో బతుకుతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో ఫేక్ ప్రచారం విని అది ఫేక్ అని తెలుసుకోవడం కాకుండా దాన్నే నిజం అనుకొని దాన్ని ప్రచారం కూడా చేసే పరిస్థితుల్లో బ్రతుకుతున్నారంటే ఫేక్ గాలందరినీ ఏం చేసినా తప్పలేదు. వాళ్ళే ఏదో ఒకటి చేసుకుంటే రాష్ట్రానికి చాలా మంచి జరుగుతుందని ట్రేడ్ పండితులు మొన్న నాకు చెప్పమన్నారు, నేను వాళ్ళకి చెప్తున్నాను. ఇది మొదటి విషయం. ఇక రెండో చిత్రం ఏంటంటే, ఆంధ్ర తెలంగాణ ముఖ్యమంత్రులు చక్కగా ఒక దగ్గర కూర్చొని ఎవరికి ఉన్న సమస్యలు వాళ్ళు, అంటే విభజన తర్వాత ఈ 10 ఏళ్లలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు ఇంకా పెండింగ్లో ఏమైనా ఉన్నాయా, ఎవరికి ఏమి కావాలి, వీటికి సంబంధించి చాలా రకరకాల విషయాల గురించి చర్చించుకున్నారు. చర్చించుకొని వాటికి సంబంధించి ఎలా ఏం చేయాలి, ఒక కమిటీని ఎవరైనా వేయాలి, ఆ కమిటీల ద్వారా కొన్నాళ్ళకి సమస్యల గురించి మాట్లాడుకోవాలి. వేరే రకరకాల న్యూస్లు వస్తున్నాయి వాటి మీద. తెలంగాణ వాళ్ళు ఏదో తిరుపతిలో వాటా అడిగారని కొంతమంది, లేదా ఆంధ్ర వాళ్ళు ఇంకేదో వాటా అడిగారని కొంతమంది. ఇందులో ఎంత నిజమో ఏది ఫేకో తెలుసుకోలేని పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం కాబట్టి వాటిని పక్కన పెడితే మంచి విషయం ఏంటంటే చక్కగా ఒక దగ్గర కూర్చుని సమస్యని సాల్వ్ చేసుకుని ఆ కమిటీల ద్వారా వాటి ద్వారా అన్న నిర్ణయం ఖచ్చితంగా అందరూ హర్షించదగ్గ విషయం. మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెద్దగా హర్షించలేదు, ఎందుకంటే వాళ్ళు పెద్ద చేసిందేం లేదు ఇలాంటి వాటి గురించి. అలాగే మన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అస్సలు హర్షించలేదు, ఎందుకంటే తెలంగాణ ఆంధ్రగా అమ్మేస్తున్నారని చెప్పి వాళ్ళు అప్పుడే ప్రచారం, అంటే ఎలాగోలా పార్టీని బతికించుకోవాలి, ఆల్రెడీ చచ్చిపోయిన పార్టీ, అందుకని ఏవో నాలుగు బుస్ డైలాగులు చెప్పి వాళ్ళు కొంతమంది ఫీల్ అవుతున్నారు. కానీ ఒరిజినల్గా జరిగింది మాత్రం ఖచ్చితంగా మంచిదే. అయితే ఇందులో కొసమెరుపు ఒకటి తెలుసుకోవాలి ఏంటంటే, అందులో కొసమెరుపు ఒక ఛానల్లో వచ్చిన న్యూస్ ఏంటంటే, అప్పుడు ఒక వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ ఒకతను డ్రైవర్ని, హరిజన డ్రైవర్ని డోర్ డెలివరీ చేశాడు చంపేసి. ఆయన భద్రాచలంలో కొన్ని వందల ఎకరాలను కబ్జా చేశాడంట. కొండ, భద్రాచలం కొండంతా నాదే అన్నాడంట. ఇది కూడా ఆ విభజన డిస్కషన్లో వచ్చింది అని ఒక న్యూస్లో అయితే చూశాను. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ బాగుంది ఇది మాత్రం. ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఒక కబ్జా కానీ, లేదా తినేశారని కానీ, అది ఇసుకని కానీ, లేదా తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవుణ్ణి నాశనం చేశారని కానీ ఈ న్యూస్లు వినలేక జీవితం మీద విరక్తి వస్తుంది. వాళ్ళు మాత్రం వెంకటేశ్వర స్వామి ఏమీ చేయట్లేదు. చూద్దాం రాబోయే రోజుల్లో ఏమైనా చేస్తాడేమో. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే, మన రఘురామకృష్ణరాజు గారు తనకి 2021లో వైఎస్ జగన్ గారు, అలాగే అప్పటి సిఐడి సునీల్ గారు, అలాగే అప్పుడు పోలీస్ జనరల్ ఎవరో వీరాంజనేయులు గారు అనుకుంటా, వీళ్ళంతా కలిసి ఆయన్ని పాపం దారుణంగా కుమ్మడం. అసలు అది కుమ్మడం అంటే ఓ రేంజ్లో కుమ్మారు నిజం చెప్పాలండి. అంటే మనం జనరల్గా సినిమాలో చూస్తూ ఉంటాం, అదే తప్పితే నిజ జీవితంలో మనకి ఇలాంటివి జరుగుతాయని కూడా తెలియదు. సినిమాల్లో ఏంటి, ఒక పోలీస్ ఆఫీసర్కి అప్పట్లో మీరు చిరంజీవి సినిమాలు చూస్తే పాత ప్రసాద్ బాబు గారు అలా కారాకిల్లు గట్టిన అనుకుంటూ ఒక పోలీస్ వాడు వస్తాడు, వాడిని మన హీరోని కొలబడుస్తూ ఉంటాడు, ఫోటోలోనో వీడియోలోనో మన ఇంకా మెయిన్ విలన్కి చూపిస్తూ ఉంటాడు. ఇవన్నీ నిజ జీవితంలో జరిగాయి, మీరు చూసింది సినిమా కానీ నేను చూసింది నిజం అని రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నారు. అది కోర్టులో కేసు. ఇప్పుడు ఆ కేసు ఖచ్చితంగా గుంటూరులో కేసును రిజిస్టర్ చేయడం జరిగింది. అంటే గతంలో సుప్రీంకోర్టు దగ్గర కూడా ఈ విషయం ఉంది. రఘురామకృష్ణరాజు గారికి గుంటూరు హాస్పిటల్లో ఇచ్చిన రిపోర్ట్ తప్పని, అలాగే హైదరాబాద్ మిలిటరీ ఆర్మీ హాస్పిటల్లో ఇచ్చిన రిపోర్ట్ ఖచ్చితంగా ఆయన ఎవరో కొట్టారన్న విషయం ఖచ్చితంగా సుప్రీంకోర్టు కూడా తెలుసు. అది ఎవరు కొట్టారు, అందులో A1, A2, A3. ప్రస్తుతానికి A1 Sunil గారు సిఐడి, A2 Veeranjaneyulu గారు, A3 Jaganmohan గారు, వీళ్ళు ముగ్గురు అన్నది. అయితే ప్రూవ్ ఎంతవరకు అవుతుంది, ఎందుకంటే మనకు అసలే చట్టం అందరికీ చుట్టం కదా. అసలే వైఎస్ఆర్సీపీలో అందరూ నాకు తెలిసి బెయిల్గా అప్లై చేశారు, వాళ్ళందరికీ చట్టం చుట్టమే. వాళ్ళ అధినాయకుడు చాలా సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు, వాళ్ళు అలాగే తిరుగుతారు. రేపొద్దున్న మళ్ళీ ప్రజలకు కానీ బుర్ర లేకపోతే మన నెత్తి మీద డ్యాన్సులు కూడా వేస్తారు. కానీ ఇది తరువాత జరిగిన విషయం, మనం తెలుసుకోవాల్సిన విషయం. ఏపోతే ఇంకో విషయం, చాలా దరిద్రకరమైన విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే ఒక అతను మైనర్ బాలిక మీద నిజంగా అత్యాచారం చేయడం అనేది సభ్య సమాజం తలదించుకునే విషయం. ఇలాంటి పనికిమాలిన ఎదవలు, అలాగే వాడెవడో యూట్యూబ్లో తండ్రి కూతురు మీద చేసిన బూత్ కామెడీలు గాలు, ఇలా వీళ్ళందరూ దరిద్రాలందరినీ చూసి అసలు దేశం ఎటు వెళ్ళిపోతుంది, ఈ ప్రజలందరినీ అసలు ఎందుకు వీళ్ళంతా బతుకుతున్నారు, చక్కగా వాళ్ళు ఏదో ఒక ఇంకా చాలే జీవితం అనుకుంటే ప్రపంచం ప్రశాంతంగా భూమాత ఆనందంగా ఉంటుందని ఆశిస్తున్నాను. మీరు కూడా నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.